ప్రార్థించుదము. ప్రేమ స్వరూపైన మా పరలోకపు తండ్రి, శ్రేష్టమైన ఘనమైన మీ నామమునకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. prarthana tv ద్వారా వాక్య పరిచర్య చేయడానికి నా జీవితానికి ఇచ్చిన భాగ్యం కొరకు మీకే స్తోత్రాలు. తండ్రి, వాక్య పరిచర్యలో మీ పరిశుద్ధాత్మను కుమ్మరించి మీరు నాలో ఉండి మాట్లాడమని వేడుకుంటున్నాం. వినుచున్న ప్రతి బిడ్డను పేరుపడ దీవించమని, వారికి వినగలిగిన చెవులను గ్రహింపగలిగిన మనస్సు దయచేయమని ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం. తండ్రి, విన్నటువంటి ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా ఆత్మ ఫలములతో ఫలించే భాగ్యం దయచేయమని, మా అందరి ద్వారా మీరే ఘనతా మహిమలు పొందుమని నజరేయుడైన యేసునామమున ఈ విన్నపములు నీకు సమర్పిస్తూ బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన వాళ్ళరా, దేవునికి స్తోత్రాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి 91వ దావీదు కీర్తన 14వ వచనం నుండి 16 వచనాలు మనం చదువుకున్నప్పుడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేనతన్ని ఘనపరిచెదను, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయు చేత అతనిని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి దావీదు కీర్తనలు 91వ దావీదు కీర్తన 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. మరి దేవుడు మనలను తప్పిస్తాడంట. వేటి నుండి మనల్ని తప్పిస్తాడు, ఎందుకు తప్పిస్తాడు, మనం ఏమి చేయాలన్నటువంటి ఆలోచన కలిగి వాక్య ధ్యానము చేసినప్పుడు దేవుడు మనకు సెలవిస్తున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు మనల్ని ప్రేమిస్తాడని, దేవుడు మనల్ని ప్రేమిస్తాడనేటువంటి విషయం చాలామందికి తెలుసు. కానీ మనం కూడా దేవుణ్ణి ప్రేమించాలనేది చాలామందికి తెలియదు. కాబట్టి ఈ వాక్య భాగంలో దేవుడు అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పిస్తాను. ఈ సమయంలో తప్పించుట అనే అంశమును గురించి మనం ధ్యానం చేసినప్పుడు దేవుడు సెలవిస్తున్నాడు, దేవుణ్ణి ప్రేమించే వారిని, దేవుణ్ణి కూడా ఆయన ఆజ్ఞలు బట్టి ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించినటువంటి వారిని దేవుడు ఖచ్చితంగా తప్పిస్తాడనేటువంటి విషయము మనం తెలుసుకోవాలని దేవుడు సెలవిస్తుంటున్నాడు. దేవుణ్ణి ప్రేమించుట ఒక ఉదాహరణ మనం చూసినప్పుడు పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 21వ అధ్యాయము 15వ వచనం నుండి 18 వచనాలు మనం చదువుకున్నప్పుడు, భోజనమైన తరువాత యేసు ప్రభువారు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, నీవు వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అంటే వీరంటే ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు, ఈ శిష్యుల కంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావని ప్రశ్న వేసినాడు. అప్పుడు సీమోను పేతురు ఏమనంటే, అవును ప్రభువా, నేను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు అన్నాడు. అంటే నీకు బాగా తెలుసు నేను నిన్ను ప్రేమించుచున్నానని. ప్రియమైనటువంటి వాళ్ళరా, అప్పుడు యేసు ప్రభు వారు ఒక బాధ్యత అతనికి అప్పగించినాడు, ఒక పరిచర్యను అక్కడ అప్పగించినాడు. ఏమిటంటే, నా గొర్రె పిల్లలను నీవు మేపుము, నా గొర్రె పిల్లలను మేపుము. గొర్రె పిల్లలంటే చిన్నవి. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు మొట్టమొదట ఈ పేతుర్ను పిలిచినప్పుడు మిమ్మలను మనసులు బట్టే జాలలుగా చేస్తానని యేసు చెప్పినాడు. కాబట్టి ఇక్కడ దేవుడు పునరుత్థానం తర్వాత ఆయనకి ఇచ్చిన పరిచర్య ఏంటంటే, నీవు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నా గొర్రె పిల్లలు మేపము అని సెలవిచ్చినాడు. రెండోసారి అడిగినాడు యేసు ప్రభువారు, యోహాను కుమారుడైన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే, అవును ప్రభువా, నేను నిన్ను అది నీకే తెలుసు అన్నాడు ఒకటేసారి. అప్పుడు ఏమన్నాడు? నా గొర్రెలను కాయుము అన్నాడు. నా గొర్రెలను కాయుము అన్నాడు. మూడోసారి అడిగినాడు యేసు ప్రభువారు, సీమోను పేతురు లేక యోహాను కుమారుడైన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? అప్పుడు పేతురు వ్యసనపడి, ఎందుకంటే 2 సార్లు అడిగితే జవాబు ఇచ్చినాడు పేతురు, మూడోసారి అడుగుతున్నాడు కాబట్టి అది నీకు తెలుసు ప్రభువా, నువ్వు సమస్తము ఎరిగిన వాడవు, నీకు తెలియంది ఏమీ లేదు, నీకు అన్నీ తెలుసు, సమస్తము ఎరిగినవాడు, నేను ప్రేమిస్తున్నది నీకే తెలుసు అన్నాడు. నా గొర్రెలను కాయమని అక్కడ దేవుడు సెలవిస్తుంటాడు, మేపుము నా గొర్రెలను. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు గొర్రె పిల్లలు, గొర్రెలు, గొర్రెలు ఈ రీతిగా గొర్రె పిల్లలను మేపాలి, గొర్రెలను కాయాలి, మళ్ళా గొర్రెలను మేపాలి, ఇటువంటి పరిచర్యను ఇచ్చినాడు. ఎందుకంటే నీవు నన్ను ప్రేమిస్తున్నావు అనేదానికి రుజువుగా. కాబట్టి మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని అంటే ఆయన సేవ మనం చేయాల. యేసుప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు? దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి వచ్చినాడు, తండ్రిని బయలుపరచడానికి వచ్చినాడు ఆయన, దేవుణ్ణి రుజువు చేయడానికి వచ్చినాడు ఆయన.
కాబట్టి పాపులను రక్షించడానికి వచ్చినాడు. కాబట్టి మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే ఆయన సేవ చేసి ఆ రుజువు మనం చేయాలని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను. వేటి నుండి, ఏవే వేటి నుండి దేవుడు తప్పిస్తాడో మనం ఆలోచన చేసినప్పుడు మొట్టమొదటిది మరణం. మరణము నుండి మనలను దేవుడు తప్పిస్తాడు అనే విషయము కొన్ని వాక్యానుసారంగా మనం చూడాలి. పరిశుద్ధ గ్రంథము నుండి దావీదు కీర్తన 68వ కీర్తన 19-20 వచనాలు మనం చదువుకుంటే, ప్రభు స్తుతి నందునుగాక, అనుదినం ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశం. చూడండి, మరణము తప్పించుట మా ప్రభువైన యెహోవా వశము. అంటే దేవుడు ఏం చేస్తే మనకు మరణము నుండి తప్పిస్తాడంట. ఎందుకంటే దేవుని బిడ్డలకు మరణమే ఒక శత్రువుగా మనం తెలుసుకోవాలి. ఆ మరణము నుండి మనం అంటే శత్రువు నుండి మనం తప్పిస్తాడు అనే విశ్వాసం మనకు ఉండాలి. ఈ మరణము శత్రువు అనేది మనం ఏ విధంగా తెలుసుకోవాలంటే, అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 26వ వచనంలో, కడపట నశింపచేయబడు శత్రువు మరణము. చూడండి, కడపట నశింపచేయబడు శత్రువు మరణము. కాబట్టి దేవుడు మనల్ని దేని నుండి తప్పిస్తాడంటే మరణం నుండి తప్పిస్తాడు. మరణమే మనకు శత్రువు, అది ఒక శత్రువుగా ఉంటున్నది. కాబట్టి మరణం నుండి మనల్ని తప్పిస్తాడనే విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మరణం నుండి తప్పించాలంటే మరణాన్ని నశింపజేస్తాడు. అది మొట్టమొదటి విషయం. రెండోది, మరణాన్ని ఆయన ఏం చేస్తాడంటే మరి ఎన్నడూ ఉండకుండా ఆయన మింగివేస్తాడంట. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనం మనం చదువుకున్నప్పుడు దేవుడు సెలవిస్తాడు, మరి ఎన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. మరి ఎన్నడూను ఉండకుండా మరణాన్ని ఆయన మింగేస్తాడంట. అంటే మనల్ని సజీవులుగా ఉంచుతాడు దేవుడు. అందుకే పునరుత్థానము నేనే, జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఇక ఎన్నటికీ చనిపోడు. అంటే మరణమే ఉండదు. అది యెషయా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎన్నడూను మరణం ఉండకుండా ఆయన మింగివేయును అంటున్నాడు ఒకటేసారి. కాబట్టి మనకు శత్రువు ఎవరంటే మరణమే. ఆ శత్రువు నుండి అనగా మరణం నుండి మనం తప్పించే దేవుడు అని మనం తెలుసుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. 116వ దాది కీర్తన 8వ వచనం, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. చూడండి, ఆడ క్లియర్గా మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించున్నటువంటి విషయాన్ని అక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, తప్పించడము దేవుని పని. అది దేవుని నమ్మినటువంటి బిడ్డలను, దేవుని విశ్వాసం ఉంచినటువంటి వారిని, దేవుడంటే భయభక్తి కలిగిన వారిని, ఆయన అడుగుజాడలు నడిచేటటువంటి వారిని, ఆయన సేవ చేసినటువంటి వారిని, ఆయన పరిచర్య చేస్తూ ఉన్నటువంటి వారిని దేవుడు తప్పిస్తాడు. మరణం అనే శత్రువు మనకున్నది కాబట్టి ఆ మరణము నుండి మనం తప్పించి సజీవులుగా లేస్తాడనే విషయం మనం తెలుసుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తుంటున్నాడు. ఈ మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 55వ వచనం మనం చదువుకున్నప్పుడు పౌలు మరణాన్ని గురించి ఎంత గొప్పగా మనకు తెలియపరుస్తాడు. మనం ఆలోచన చేసినప్పుడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? అట్టి మరణం ఓడిపోయింది యేసుప్రభు దగ్గర. మరణానికి ఉండే ముళ్ళును యేసుప్రభు వారు తీసేసినాడు. ఆ ముళ్ళును సజీవులుగా చేయాల. ఈ లోకమునంతా కూడా దేవుడు ప్రేమించినాడు, ప్రజలందరినీ ప్రేమించినాడు. పాపము చేత మరణానికి గురి అవుతున్నటువంటి వారిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు, పాపులను పిలవడానికి వచ్చినాడు. కాబట్టి దేవుని బిడ్డలకు శత్రువు ఏమిటంటే మొట్టమొదటిది మరణము. కాబట్టి మరణము లేకుండా చేస్తాడు, మరణాన్ని నాశనం చేస్తాడు, మరణం నుండి మనం తప్పిస్తాడనే విశ్వాసం మనకు తెలుసుకోవాలి. కాబట్టి మరణానికి ఎప్పుడు భయపడొద్దు దేవుని బిడ్డలు. ధైర్యంగా దేవుని పని చేయాలా, దేవుని సేవ చేయాలని మనం తెలుసుకోవాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు దేని నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు అని మనం అనుకుంటే పౌలే మనకు సాక్ష్యం ఇస్తాడు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకున్నప్పుడు దేవుడు సెలవిస్తాడు, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ ఈ పౌలు యొక్క సాక్ష్యం చెప్తున్నాడు. సాక్ష్యం అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తం.
అన్యజనులందరూ అన్యులందరూ దాన్ని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పించబడి తిని. అక్కడ నా ప్రక్క నిలిచని నంబరేసి కింద రాసినాడు. ఏమని రాసినాడు? నా పక్షమున ఉండి అని రాసినాడు. అంటే దేవుడు తన బిడ్డల పక్షాన ఉంటాడంట, ఉండి వారిని తప్పిస్తాడు, వారిని రక్షిస్తాడని మనం తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనంలో అక్కడ మోషే ఇజ్రాయేలుకు తెలియపరిచాడు, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అంటాడు. చూడు, యుద్ధం చేసేది ఎవరు? మీరు కాదు. మీ పక్షమునటువంటి యెహోవా, మన పక్షమునటువంటి యెహోవా దేవుడు ఆయనే యుద్ధం చేస్తాడు. గనక ఊరక ఉండండి మీరు, ఆయన రక్షణను మీరు చూడండి. మీరు ప్రియమైన వారు, ఈ వాక్యం ఎందుకు చెప్తున్నానంటే ఇజ్రాయేలీలు మోషే మీద చాలా సనుక్కున్నారు, చాలా బాధపడినారు. ఈ నిర్గమకాండం 14వ అధ్యాయము ఈ 14 వచనానికి కొంచెం ముందు వచనాలు మనం చూసినప్పుడు అక్కడ వాళ్ళు ఎంత బాధపడినారు, ఎంత సనుక్కున్నారని ఆలోచన చేస్తే మోషేతో మాట్లాడుతున్నారు. మమ్ములను ఈ అరణ్యమునకు ఎందుకు తీసుకొని వచ్చినావు? ఐగుప్తు నుండి ఎందుకు మమ్మల్ని విడిపించినావు? మేము అక్కడ ఐగుప్తులో మాకు సమాధులు లేవా? ఈ అరణ్యములో మేము చనిపోవాలనా? ఈ అరణ్యములో మా సమాధులు ఉండాలనా? మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చినావు? మేము ఈ అరణ్యములో చచ్చుట కంటే ఆ ఐగుప్తులకే బానిసలుగా సేవకులుగా ఉండేది మాకు మేలు అంటున్నారు ఒకటేసారి. మేము ఈ అరణ్యములో చచ్చుట కంటే, చూడండి ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు ఎంతో ప్రేమతో మోషేను పిలిచి మోషేను అక్కడికి ఇజ్రాయెల్ దగ్గరికి పంపించి వారిని విడిపించాడు ఐగుప్తు నుండి, ఫరో రాజు నుండి విడిపించినాడు. ప్రాణం విసిగిస్తుంటే, కఠినమైన సేవ చేస్తుంటే, ఈ చిన్న సూపు బానిసలుగా చూస్తుంటే అటువంటి పరిస్థితి నుండి ఇజ్రాయెల్ యొక్క బాధను చూసినాడు, ఇజ్రాయెల్ యొక్క దుఃఖాన్ని చూసినాడు. అవి నాకు తెలిసే ఉన్నవని దేవుడు కనికరించి మోషే ద్వారా విడిపించినాడు. మోషే ద్వారా ప్రయాణం సాగుతుంది. ఈ ప్రయాణంలో అరణ్యమునకు వచ్చేసరికి చాలా సనుక్కుంటున్నారు, చాలా బాధపడుతున్నారు, నింద మోపుతున్నారు. మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించినావు? ఐగుప్తుంటే ఎందుకు మమ్మల్ని తీసుకొని వచ్చినావు? మేము ఇక్కడ చనిపోవాలనా? మా సమాధులు ఐగుప్తులో స్థలం లేదా మా సమాధులకు? చూడండి ప్రియమైనటువంటి వాళ్ళరా, మేము ఇక్కడ చచ్చుట కంటే ఐగుప్తులకే దాసులుగా ఉంటాం మేమని ఈ రీతిగా అంటున్నారు. అప్పుడు మోషే వారిని గురించి మీరు ఊరుకునండి. యెహోవా మీ పక్షమున యుద్ధం చేస్తాడు. ఆయన రక్షణ మీరు కన్నులారా చూస్తాడు. ఏ రీతిగా ఆయన రక్షిస్తాడో మీరే కన్నులారా చూస్తారు పూర్ణ రక్షణని అక్కడ మోసే దేవుని మాటలు ఇజ్రాయేలుకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మన పక్షాన ఉండడం అంటే పౌలు పక్షమున నిలబడంటే ఆయన పక్షాన ఉన్నాడు. ఉండి ఏం చేశాడంటే సింహము నోటి నుండి తప్పించాడు దేవుడు. సింహం అనేది దేనికి సూచనగా ఉన్నది మనని మనం ఆలోచన చేసే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం మనం చదువుకున్నప్పుడు అక్కడ దేవుడు మనకు సెలవిస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జన సింహముల ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది. చూడండి, అపవాది అనే దానికి నంబర్ రాసి కింద రాసినాడు. అపవాది అనగా సాతాను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ దేవుడు సెలవిస్తున్నాడు. సాతాను అనగా సాతాను నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఈ సాతాను ఏం చేస్తున్నాడు? ఎవరిని మింగాలని వెదుకుచూ తిరుగుతున్నాడు. దేవుడైన యెహోవా సాతానును, అపవాదిని ఎక్కడి వచ్చినట్టు భూమి అంతా ఇటు అటు తిరిగి వచ్చినా అని చెప్పినాడు. అందరూ తెలుసు సాతాను. కాబట్టి సాతాను కూడా ఒక శత్రువు. మీ విరోధైనటువంటి సింహం అంటే ఆ సింహం అనేది ఒక సాతాను. మీ విరోధం అంటే మీకు శత్రువు, మీకు శత్రువు అది. కాబట్టి అటువంటి శత్రువు నుండి దేవుడు తప్పిస్తాడు, ఆ సింహం నుండి దేవుడు తప్పిస్తాడు అనే విషయాన్ని పౌలు ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 8, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మెలకువ ఉండి జాగ్రత్తగా ఉండండి. మీ విరోధి, మీ శత్రువు, ఆ అపవాది, ఆ సాతాను ఎవరిని మింగాలని వెతుకుతున్నాడు. కాబట్టి అటువంటి సాతాను నుండి దేవుడు మిమ్మల్ని తప్పిస్తాడనే విషయాన్ని ఇక్కడ పేతురు ద్వారా దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు ఫస్ట్ దేని నుండి మనల్ని తప్పిస్తాడంటే మరణము నుండి. ఎందుకంటే ఆ మరణమే మనకు శత్రువు. రెండవది దేని నుండి దేవుడు తప్పిస్తాడంటే సాతాను నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. సాతానుడు ఏం చేసినా తెలుసా? యేసు ప్రభు వారినే కొంచెం ఎన్నో రీతులుగా ఇబ్బంది పెట్టాలని చూసినాడు. సాతాను యేసు ప్రభు వారే నాకు నమస్కారం చేయాలని అంత తన్ను తాను హెచ్చించుకున్నాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం నుండి 11 వచనాలలో 11 వచనాలు దేవుడు మనకు సెలవిస్తాడు. మొదటి వచనం మనం చూసినప్పుడు, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. ఈ అపవాది అనే దానికి నంబరేసి అపవాది అనగా సాతాను అని రాసినాడు. ఈ సాతాను ద్వారా శోధింపబడుటకు మరి ఈ యేసు ప్రభువారు అరణ్యానికి తీసుకుని పోయినాడు ఆత్మ ద్వారా. అక్కడ ఈ అపవాది అనగా సాతాను శోధించినాడు. 3 శోధనలు శోధించినాడు. ఆ 3 శోధనలలో మూడవ శోధన గురించి మనం ఆలోచన చేస్తే దేవుడు అక్కడ మనకు సెలవిస్తాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 8 నుండి 11 వచనాలు మనం చదువుకున్నప్పుడు, మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదికి ఆయన తోడుకొని పోయి ఈలోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినలా వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, నువ్వు నాకు సాగిలపడి అనగా సాతానుకు నాకు నమస్కారం చేస్తే నేను ఇవన్నీ ఇస్తాను నీకు. ఎత్తైన కొండపైకి తీసుకుపోయినాడు. కొండపైకి, ఎత్తైన కొండపైకి, ఆ కొండపైకి తీసుకువెళ్ళి ఈ రాజ్యమనంతా చూపించినాడు. ఆ రాజ్యం మహిమను చూపించినాడు. నాకు సాగిలపడి ఇవన్నీ నీకు ఇస్తానని, అంటే నన్ను పూజించు, నన్ను ఆరాధించు. సాగిలపడడం అనగా నన్ను ఆరాధించు, నన్ను పూజించు. సో సాతానుడు ఎంత ఆశపడినాడు మనం ఆలోచన చేసినప్పుడు యేసు ప్రభు వారిని శోధించినాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసు ప్రభు అప్పుడు ఏమన్నాడు మనం ఆలోచన చేసే పదవచ్చి, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయన మాత్రమే సేవింపవలని రాయబడి ఉన్నదనెను. చూడు, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి. ప్రభువైన నీ దేవుడు మా దేవుడు అందరి దేవుడు. కాబట్టి ప్రభువైన దేవునికి అనలే, ప్రభువైన నీ దేవునికి, నీకు కూడా దేవుడు, ఆ దేవునికి నువ్వు మొక్కి ఆయనను మాత్రమే సేవించాలని అక్కడ యేసు ప్రభు వారు తెలియపరిచినాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, మన శత్రు మరణం, మన రెండో శత్రువు సాతాను. ఇంకా మనం ఏ రీతిగా ఎవరి నుండి తప్పించబడాలా, దేని నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు అని మనం ఆలోచన చేసినప్పుడు ఒక చక్కటి వాక్యము దేవుడు మనకు తెలియపరుస్తాడు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకున్నప్పుడు, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధ లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. మనము పోరాడుచున్నది ఎవరితో అని మనం ఆలోచన చేస్తే పౌలు చాలా చక్కగా మనకు తెలియపరుస్తాడు. అదేమనగా మనము పోరాడునది శరీరులతో కాదు.
శరీరులు అనే దానికి నంబరేసి కింద అర్థం రాస్తాడు. ఏంటంటే మనం రక్తమాంసములతో కాదు పోరాడేది, మరి దేనితో మనం పోరాడుచున్నాం? మనం అసలు మనం ఈ దేనితో మనం పోరాడుచున్నాం అని మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ అంటాడు, ప్రధానులతో అధికారులతో మనం పోరాడుచున్నాం. అంధకార ఈ లోకమందున అంధకారమైనటువంటి అంధకార సంబంధమగు లోకనాథులతో మనం పోరాడుచున్నాం. తర్వాత ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మతో పోరాడుచున్నాం, దురాత్మల సమూహం పోరాడుచున్నాం. కాబట్టి ఎంతమంది శత్రువులు ఉన్నారు, ఎవరెవరు శత్రువులు ఉన్నారు? ఒకటి మరణం, ఒకటి సాతాను, రెండవది సాతాను, మూడోది మనం చూస్తే ఒక లిస్టు. అంత లిస్ట్ అంతా ఏది? శరీరాలతో కాదు మనం పోరాడేది. మనం ఎటువంటి ఎవరెవరితో మనం పోరాడుచున్నాం? ఆకాశమందున్న దురాత్మల సమూహం ఒకటేసారి, అది పెద్ద సమూహం అది. రెండవది ఇంకా ఏమంటాడు మనం ఆలోచన చేస్తేనగా, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో, ప్రధానులతో, అధికారులతో మనం పోరాడుతున్నాం. మరి వీటి నుండి మనం తప్పించబడతామా? ఆ దేవుడే మనం తప్పించాలా? మన కంటి కనబడిన దురాత్మల సమూహం ఎన్ని వేల మంది ఉన్నారో, ఎన్ని లక్షల మంది ఉన్నారో, ఎన్ని కోట్ల మంది ఉన్నారో దురాత్మల సమూహం. అందులో భూమి మీద ఉన్న ఆకాశం మంది ఉన్నారంట. ఈ లోక సంబంధం వారు కూడా ఉన్నారంట. వారు ఈ లోక సంబంధం కూడా, ఈ లోక అంటే అధిక అంధకార సంబంధులు, ఈ లోక సంబంధులు, అటువంటి వారితో కూడా మనం పోరాడుతున్నాం. ఆ అధికారులతో, ప్రధానులతో మనం పోరాడుతున్నాం. వాటన్నిటి నుండి దేవుడు మనల్ని తప్పిస్తున్నాడు, వాటన్నిటి నుండి. కాబట్టి మనం తప్పించబడాలంటే మనం ఏమి చేయాలా? దేవుణ్ణి ప్రేమించాలా. రెండవదిగా మనం ఏమి చేయాలంటే ఆయన వాక్యమును మనం ధరింపజేసుకోవాలా. ఏ విధంగా ధరించాలనే వాక్యమును మనం ఆలోచన చేస్తే మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనంలో, మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. మరియు రక్షణను శిరస్థానమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గం. దేవుని వాక్యం అంటే కొంతమంది బైబిలు లాంటి బైబిల్ వాక్యాలని రాసినారని కొంతమంది అనుకుంటుంటారు. వాక్యం అనేది ఏంటి అసలు? ఇది ఆత్మ ఖడ్గం అంటే ఇది స్పిరిచువల్గా ఉన్నటువంటి ఒక నైఫ్, ఇది ఆత్మ ఖడ్గం ఇది ఒకటేసారి. కాబట్టి మనం ఆ శరీరాలతో కాదు, ఆ దురాత్మలతో, లోకనాథులతో, అధికారులతో, ప్రధానులతో పోరాడుతున్నామంటే, అంటే తప్పించబడాలంటే దేవుని వాక్యం ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకోవాలా. ఆత్మ ఖడ్గాన్ని. ఇంకా ఏమంటాడు మనం ఆలోచన చేసినప్పుడు 14, 15 వచనాల్లో, ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతిని మయబరు తొడుక్కొని అంటాడు. తర్వాత 13వ వచనం, అందుచేత మీరు ఆపదను వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడిన శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. చూడు, దేవుడిచ్చే సర్వాంగ కవచం అది మనం ధరించుకోవాలంట. అంటే యేసు ప్రభు వారిని మనం ధరించుకోవాలా అనేది దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏ రీతిగా మనం ఈ లోకంలో మనకు ప్రార్థనలు చేసేది, సేవ చేసేది ఇవన్నీ అందరికీ తెలుసు. కానీ మనం తప్పించబడుతుంటేనే సేవ చేస్తున్నాం. మనం ప్రార్థనలు చేస్తున్నామంటే దేవుడు తప్పిస్తున్నాడు మనలను ఈ లోకము నుండి, ఈ సైతాను నుండి, ఈ మరణము నుండి తప్పిస్తున్నాడు. ఇంకా మరణాన్ని గురించి మనం ఆలోచన చేస్తే యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 21వ వచనంలో, వీధులలో పసిపిల్లలు లేకుండాను, నడి వీధులలో యవనులు లేకుండాను, మరణము కిటికీలను ఎక్కుచున్నది, కిటికీలను మన నగరులో ప్రవేశించుచున్నది మరణం. చూడండి, కిటికీలు ఎక్కుతుంది. పసిపిల్లలంటే దానికి కనికరం లేదు, యవనస్తులంటే ఏమీ ముద్దు లేదు. పసిపిల్లలను చంపాలా, యవనస్తులను చంపాలా? ఇంకా వాళ్ళిద్దరిని చంపాలను, వృద్ధులను చంపడం పెద్ద పని కాదు. పసిపిల్లలను చంపి యవనస్తులను చంపేది మరణానికి, ఇంకా వృద్ధులను చంపేది ఏం పెద్ద పని అసలు. అది దాని స్థలం ఎక్కడ, ఎంతవరకు పొంచేసుకునింది. ఇప్పుడు ఈ లోకంలో సాతాను ఏం చేసినాడు? ఎవరిని మింగుదునా అని, ఎవరిని బలి చేయాలని తిరుగుతున్నాడంట, అందరిని వెతుకుతున్నాడంట సాతానుడు. గర్జి సింహమలే తిరుగుతున్నాడు. ఈ మరణం ఎక్కడుంది? ఈ మరణం అంటే కిటికీలు మన ఇండ్లకు ఉంటాయి. అంటే మన నివాసం చేసే ఇంటికే ప్రమాదం. ఏంటి ఆ ప్రమాదం? మన కిటికీ దేనికి పెడతాము? కొంచెము వెలుతురు రావాలా, రెండోది మంచి గాలి రావాలా అని ఈ రీతిగా మన కిటికీని ఉపయోగిస్తాం. కానీ ఇక్కడ కిటికీని గురించి చెప్తున్నాడు యిర్మీయా ద్వారా. మరణం ఆ కిటికీ వరకు ఉందంట. కిటికీ వరకు, కిటికీలో ఉండి ఇంక లోపల రావాల మరణం. ఎంతసేపు వస్తుంది అది? కానీ దేవుడు తప్పిస్తున్నాడు. చూడండి, మనం ఇంకొక విషయం మన 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం మనం చదువుకున్నప్పుడు, ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎంత చక్కటి వాక్యం అసలు, ఎంత ధైర్యం ఇస్తుంది మనకు ఈ వాక్యం, ఎంత బలపరుస్తుంది మనలను. చూడండి, ప్రతి దుష్కార్యము నుండి దుష్కార్యం అంటే దుష్టులు చేసే పనులు, దుష్టులు చేసే కార్యాలు అవి మనకు తెలియవు కదా. తరమకుండానే దుష్టుడు పారిపోతాడంట వాక్యంలో. మనం దావీదు కీర్తనలు మొదటి అధ్యాయం మొదటి వచనంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసములు కూర్చున్న చోటను కూర్చుండక అంటాడు. మనం ఏది ఆలోచన చేయకూడదు, ఏది కూర్చోకూడదు, ఏది నడవకూడదు అంటే మూడు రీతిలో చెప్తాడు అసలు అక్కడ. దుష్టుల గురించి ఆయన మొట్టమొదటి చెప్తాడు దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ ఏ రీతిగా మనం ఆలోచన చేసినప్పుడు ప్రతి దుష్కార్యం నుండి ఆయన నన్ను తప్పిస్తాడు. ఎందుకు తప్పిస్తాడు? తన పరలోక రాజ్యములో చేరున్నట్లు నన్ను రక్షిస్తాడంట. అది మనకు ఆదరణ, అది మన గొప్ప విశ్వాసం. మనం ఈ లోకంలో ఉన్నాం, దేవుని రాజ్యంలో చేరాలా, తన పరలోక రాజ్యంలో, యేసువరు పరలోక రాజ్యంలో మనం చేరాలా. ఆ విధంగా చేయడం మనం రక్షించబడాలా. మనం రక్షించబడాలంటే దేవుడు ప్రతి దుష్కార్యం నుండి మనల్ని తప్పిస్తాడు, సాతాను నుండి మనల్ని తప్పిస్తాడు, మరణం నుండి మనల్ని తప్పిస్తాడు. ఆల్రెడీ యేసును అంగీకరించి విశ్వాసం ముందుకు పోదాం. ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించి ఆశించునుగాక. ఆమేన్. ప్రార్థించుదాము. ప్రేమ దయ కనికరముల తండ్రి, మహోన్నతుడ, గొప్ప దేవ, మీ బంగారు పాదములకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ జీవపు మాటలు మాకు వినిపించిన దేవుడు, వాక్య ప్రకారం మేమందరం జీవించి ఈ లోకం నిన్ను మహిమపరిచి బిడ్డలుగా దీవించమని వేడుకుంటున్నాం. ప్రభు, వాక్యానుసారంగా మమ్మల్ని బలపరచునైనా మీ సర్వంగా కవచం మాకు ధరింపచేతండి. ప్రార్థన జీవితం దయచే ప్రభువా, నిన్ను ప్రేమించిన జీవితం మాకు దయచేతండి. అప్పుడు మేము వేటి నుండి దేని నుండి మేము తప్పించబడతామో సమస్తము తెలియపరిచిన దేవుడు ప్రభువా, కీడుండి మమ్మల్ని తప్పించినైనా, సైతాను నుండి తప్పించు తండ్రి, మరణం నుండి మమ్మల్ని తప్పించు ప్రభువా, శత్రువుల అధికారుల నుండి మమ్మల్ని తప్పించునైనా, ఈ లోక నాదు నుండి తప్పించు తండ్రి. ప్రభువా, నీవే సహాయం చేయమని, మనందరినీ తప్పించి నీ మార్గం నడిపించి నిన్ను మార్చి బిడ్డలుగా వర్ధిల్లప చేయమని నజరేయుడైన యేసు నామమున ఈ విన్నపములు నీకు సమర్పిస్తూ బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.